హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to V N Cars. Present మన దగ్గర ఏ cars ఉన్నాయైతే ఈ రోజు అయితే చెప్తానండి. ప్రజెంట్ మన దగ్గర ఆల్రెడీ నిన్న ఈ రోజు మార్నింగ్ Ertiga video కూడా పెట్టాను. వెంటనే మనకి మధ్యాహ్నం ఒంటి గంటకల్లా మన సేల్ అయిపోయిందండి. అది అది కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వీడియో అయితే పెట్టలేదు మనకి, వాళ్ళు వద్దన్నారని చెప్పేసి. అది వచ్చేసి మనం వీడియోలో ఐదు లక్షల యాభై వేలు చెప్పామండి. మనం వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలకి అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు Ertiga car అయితే సోల్డ్ అవుట్ అండి. ప్రజెంట్ మన దగ్గర ఇంకా ఏ cars ఉన్నాయన్నది ఇప్పుడు అయితే నేను చెప్తాను. ప్రజెంట్ మన దగ్గర పదిహేను కార్లు అయితే మనకి సేల్కి అయితే ఉన్నాయండి. అవి ఏమేంటి అన్నదో చెప్ ఫస్ట్ కార్ వచ్చేటప్పటికి హోండా సిటీ రెండు వేల పద్నాలుగు మోడల్ అండి, ఎస్ఎక్స్ మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి అరవై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. కార్ రేట్ వచ్చేటప్పటికి మనం నాలుగు యాభై చెప్తున్నాం. అది ఫైనల్ ఏం కాదండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మీకు యానం కావాలితే యానం రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, లేకపోతే మీకు ఆంధ్ర కావాలితే ఆంధ్ర, తెలంగాణ కావాలితే తెలంగాణ, మీకు ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చండి. ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. కార్ రేట్ కూడా మీరు చూసుకోవచ్చండి. లాస్ట్ టైం నేను మూడు లక్షల తొంభై వేలకి అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి క్వాలిటీ అంతా కూడా. ఒకసారి డైరెక్ట్గా కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి హోండా సిటీ, ఇది కూడా రెండు వేల పదమూడు మోడలు. ఇది వచ్చేసి మనకి యాభై ఐదు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది దీనికి. ఇది P Y zero four registration. Customer rate వచ్చేటప్పటికి మనకి మూడు ఎనభై చెప్తున్నారు. మీరు ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. ఇది ఇది వచ్చేసి పీవై జీరో ఫోర్ రిజిస్ట్రేషన్ అండి. అంటే యానంలో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఆంధ్ర వాళ్ళు కూడా ఎక్కడైనా తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. బండి వచ్చేటప్పటికి బాగుంది అంతా కూడా, షోరూమ్ ట్రాక్తో సహా ఉందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి మనకి రెండు వేల పద్నాలుగు డబ్ల్యూ ఎయిట్ అండి. యాభై తొమ్మిది వేలు అయితే రీడింగ్ తిరిగింది. కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి ఇది ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మీరు కారు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. ఇది రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి ఏపీ అండి. మీకు ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. ఓన్లీ మీకు తంబ వేసుకుని మీ పేరు మీద చేయించుకోవడమే. ఒక రెండు వేల ఐదు వందల ఖర్చు అవుతుంది. ఇది వచ్చేసి మనకి ఏపీ రిజిస్ట్రేషన్ బండి. బండి కూడా చాలా బాగుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అయితే వచ్చి చూసుకోవచ్చు, రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ ఏం కాదు. రెండు వేల పద్నాలుగు డబ్ల్యూ ఎయిట్ ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నాం అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇసుజు డీమ్యాక్స్ అండి, టూ పాయింట్ ఫైవ్ టీడీ. ఇది ఇంటర్కూలర్ ఇంజిన్. బండి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. నలభై ఎనిమిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. ఇది P Y zero four registration. Customer rate వచ్చేటప్పటికి మనకి ఎనిమిది లక్షల డెబ్బై వేలు చెప్తున్నారండి. ఇసుజు డీమ్యాక్స్ డబుల్ క్యాబిన్ బండి. ఇది కూడా మీరు కారు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది కారు కూడా చాలా బాగుందండి. ఓన్లీ టైర్లో వేయించుకోవాలి దీనికి. బండి విధంగా కూడా ఎక్కడ ఏం రిపేర్ కానీ ఏం లేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా రేటు మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ ఏం కాదండి. నేను చెప్పి ప్రతి ఒక్క కారు కూడా ఏది ఫైనల్ రేట్స్ ఏం కాదండి. మీరు కార్లు చూసుకుంటే రేటు కూడా మళ్ళీ మళ్ళీ మీరు మాట్లాడుకోవచ్చు. ఇది కూడా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా సిటీ అండి. హోండా సిటీ జిఎక్స్ ఇది బండి రెండు వేల ఐదు మోడల్ అండి. లైఫ్ అయితే అయిపోయింది, లైఫ్ చేయించుకోవాలి. డ్రైవింగ్ పర్పస్ ఎవరన్నా నేర్చుకునే వాళ్ళకి అయితే బాగుంటుంది. కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి ఎనభై చెప్తున్నారండి. డెబ్బై ఐదు ఎలా అయితే ఇస్తానంటున్నారు. డెబ్బై ఐదు వేలకి అయితే మరి కారు అయితే ఇస్తానంటున్నారు. బండి బాగుంది అంతా కూడా. ఏసీ గ్యాస్ ఒకటి పెట్టించుకోవాలండి అంతే. దీంట్లో కంప్లైంట్స్ అయితే ఏమీ లేవు. బండి విధంగా కూడా అంతా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డ్రైవింగ్ నేర్చుకుందాం అనుకో అనుకున్న వాళ్ళకి ఎవరికైనా అయితే బాగుంటుంది. తక్కువ రేట్లో మనకి ఇది డెబ్బై ఐదు వేలకి అయితే మీకు కారు వస్తుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది మన దగ్గర తీసుకోవచ్చు. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, నెంబర్ కూడా double three double three fancy number. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి I twenty రెండు వేల పదహారు మోడల్ అండి. మ్యాగ్నా పెట్రోల్ వేరియంట్ ఇది. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి నలభై నాలుగు వేల ఐదు వందలు తిరిగింది. కస్టమర్ రేట్ వచ్చేసి ఇది నాలుగు యాభై చెప్తున్నారండి. పీవై జీరో ఫోర్ రిజిస్ట్రేషన్. ఇది కూడా మీకు పదివేలు పెట్టుబడి ఉంటుందండి బండి విధంగా. బండి మాత్రం బాగుంది, ఒరిజినల్ రీడింగ్ అది కూడా, ట్యాంపరింగ్ అయితే ఏం చేయలేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. కస్టమర్ నాలుగు యాభై చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అండి. బండి వచ్చేటప్పటికి డిజైర్ టూర్ అండి. రెండు వేల పదిహేను మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష ముప్పై నాలుగు వేలు తిరిగింది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ డిక్కీ సైడ్ అయితే కొద్దిగా రెస్ట్ లాగింది, అది చేయించుకోవాలండి. కస్టమర్ రేట్ వచ్చేసి రెండు ఎనభై చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి పెట్టుబడి ఉంటుందని మీకు చూసుకుంటే మనకి వెనకాల టింకరింగ్ వర్క్ అయ్యి చేయించుకోవాలి. ఇంజిన్ సైడ్ అయితే బాగుంది, చిన్న చిన్న మైనర్లు ఉంటే ఉంటాయి. ఒకవేళ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది ట్రావెల్ బోర్డు అండి. దీనికి ఇన్సూరెన్స్ అలాగే బ్రేక్ కూడా అయిపోయినాయి. మీరు ఒకసారి అన్నీ చేయించుకోవాలి. కార్ చూసుకుంటే ఫైనల్ ఏం కాదు, మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పుడు బొలెరో అండి. రెండు వేల ఎనిమిది మోడల్. రీడింగ్ వచ్చేటప్పుడు తొంభై రెండు వేలు తిరిగింది. ఇది వచ్చేసి లైఫ్ వచ్చేసి మనకి రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే లైఫ్ ఉందండి. ఇన్సూరెన్స్ అన్ని కూడా పేపర్ మొత్తం వ్యాలిడిటీలో ఉన్నాయి. కస్టమర్ రేట్ వచ్చి లక్ష ఎనభై చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బొలెరో అండి, ఇది డీజిల్ బండి, ఎయిట్ సీటర్ అండి. బండి కూడా చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇండిగో ఎల్. ఇది వచ్చేసి రెండు వేల ఐదు మోడల్. బండి విధంగా ట్రైల్ అయితే వేసానండి. బండి బాగుంది. ఇంజిన్ సైడ్ అయితే ప్రాబ్లం ఏం లేదు. స్టీరింగ్ బాక్స్ ఒకటి కంప్లైంట్ ఉందండి. స్టీరింగ్ అంటే ఆయిల్ మొత్తం కారుతుంది, అది ఒకటి చేయించుకోవాలి. కస్టమర్ రేట్ వచ్చి యాభై వేలు చెప్తున్నారు. మీరు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అంటే డ్రైవింగ్ పర్పస్గా నేర్చుకుందాం అనుకున్న వాళ్ళకి మనకి డీజిల్ బండ్లు ఏమైనా కావాలనుకుంటే ఈ బండి వచ్చి తీసుకోవచ్చండి. ఇండిగో ఎల్ఎక్స్ రెండు వేల ఐదు మోడల్. లైఫ్ వచ్చేటప్పటికి మనకి అయిపోయి ఒక రెండు నెల అవుతుందండి అంతే. లైఫ్ అయిపోయి లైఫ్ చేయించుకుంటే ఒక పన్నెండు వేలు అలా అవుతుంది మీకు లైఫ్కి అయితే. మనకి పెట్టుబడి ఏమన్నా పదివేలు అలా పెట్టుకుంటే బండి బాగుంటుందండి. ఇది డ్రైవింగ్ పర్పస్ అయితే మనకు బాగుంటుంది. కస్టమర్ యాభై ఐదు వేలు అయితే ఇచ్చేస్తానంటున్నారు. మీరు ఒకసారి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడొచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా డబ్ల్యూఆర్వీ అండి. సన్ రూఫ్ బండి, రెండు వేల పదిహేడు మోడల్, డెబ్బై రెండు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఇన్సూరెన్స్ అన్ని కూడా వ్యాలిడిటీలో ఉన్నాయి. ఇది ఏపీ ఎన్ఓసి వచ్చేసిందండి. మీరు ఏపీలో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే లక్ష వరకు అవుతుంది. కస్టమర్ రేటు ఆరు నలభై చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ బండి. మనకి ఏపీ ఎన్ఓసి వచ్చేసి రెడీగా ఉందండి. ఎవరు చేయించుకుంటే వాళ్ళ పేరు మీద చేయించుకోవచ్చు. బండి విధంగా అంతా బాగుంది. పెట్టుబడి అయితే ఏం లేదండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ అయితే కాదు. ఒకసారి కార్ చూసుకుంటే మొత్తం అన్ని కూడా డీటెయిల్స్ అయినా మనం మాట్లాడొచ్చండి. నెక్స్ట్ బండి వోక్స్వ్యాగన్ వెంటో రెండు వేల పద్దెనిమిది మోడల్ హైలైన్ ప్లస్ అండి. బండి తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, మీకు ట్యాంపరింగ్ అయితే ఏం అవ్వలేదు. బండి కూడా చాలా బాగుందండి. టాప్ మోడల్. మైలేజ్ వచ్చేసి మనకి ఇరవై రెండు వరకు అయితే మైలేజ్ వస్తుంది. మనకి వోక్స్వ్యాగన్ వెంటోలో చాలా మంది అడుగుతున్నారు డీజిల్ బండి. ఒకసారి డైరెక్ట్గా చూసుకుంటే మాట్లాడవచ్చండి. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. రేట్ వచ్చి ఆరు నలభై చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మీరు ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చండి. ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ కూడా రెండే ఇవ్వడం జరుగుతుంది. మీరు కార్ చూసుకుంటే రేట్ మాట్లాడుకోవచ్చు. హైలైన్ ప్లస్ డీజిల్ అండి ఇది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి పోలో అండి. చాలా మంది కొంచెం తక్కువ రేట్లో పోలో చూడమంటున్నారు. ఇది రెండు వేల పదమూడు మోడల్లో రీడింగ్ వచ్చేటప్పటికి మనకి తొంభై ఆరు వేలు తిరిగిందండి. పెట్టుబడి వచ్చేసి ఒక ఇరవై వేలు ఉంటుంది దీనికి.
చేయించుకుంటే మొత్తం అన్ని టోటల్గానే రెండు వేల పదమూడు మోడల్లో కస్టమర్ రేట్ వచ్చి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. మీరు కారు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. పెట్టుబడి కూడా ఒక ఇరవై వేలు ఉంటుందండి అంతే. ఇది వచ్చేసి మనకి రిజిస్ట్రేషన్కి వచ్చి వచ్చేసి మనకు ఒక ఆరు వేల ఐదు వందలు అవుతుంది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. బండి విధంగా అంతా కూడా మీకు ఇంజిన్ సైడ్ అయితే బాగుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు. చిన్న చిన్న మైనర్లు ఉన్నాయి, చేయించుకుంటే సరిపోతుందండి. మీకు ఇది కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కారు ఉంటే చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. టోటల్గా వోక్స్ వ్యాగన్లో మొత్తం మన దగ్గర పోలోలు అయితే నాలుగు ఉన్నాయండి. ఒకటి బ్లూ ఉంది, రెండు వైట్ ఉన్నాయి, ఒకటి రెడ్ ఉందండి. వెంటో వోక్స్ వ్యాగన్లో వెంటో అయితే ఒకటి ఉంది గోల్డ్ కలర్. టోటల్గా మనకు వోక్స్ వ్యాగన్లో ఐదు బళ్ళు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి రెండు వేల పదమూడు మోడల్ రెండు ఎనభై చెప్తున్నారు. ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ నలభై ఐదు వేలు తిరిగిందండి. నా ఐదు సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ అన్నీ కూడా అన్నీ ఉన్నాయి. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. రేట్ వచ్చేసి మనం ఐదు యాభై చెప్తున్నాం. మీరు కారు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి విధంగా చాలా బాగుంది అంతా కూడా. వైట్ కలర్ బండి, వోక్స్ వ్యాగన్ పోలో అండి ఇది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి రెడ్ కలర్, ఇది ఏపీ రిజిస్ట్రేషన్ అండి. ఇది వెస్ట్ బెంగాల్ ఎన్ఓసి అండ్ ఎన్వైసీ ఇవ్వడం జరుగుతుంది దానికైతే. ఇదైతే మనకి ఏపీ రిజిస్ట్రేషన్ బండి రెండు వేల పద్నాలుగు మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి ఎనభై నాలుగు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. బండి రెడ్ కలర్, బండి అంతా బాగుంది. ఇది వచ్చేసి మన కస్టమర్ రేటు మూడు తొంభై చెప్తున్నారు. మీరు ఒకసారి కారు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ ఏం కాదండి. మీరు కారు విధంగా అంతా బాగుంది, ఎటువంటి పెట్టుబడి కానీ ఏమీ లేదు. మీకు ఏమైనా డైరెక్ట్గా ఉంటే మీకు మైలేజ్ కూడా మీకు ట్వంటీ టూ వస్తుందండి. ఇది ట్వంటీ ఫైవ్ వస్తుందని కస్టమర్ చెప్తున్నారు. మాక్సిమం ట్వంటీ టూ అయితే నిలబడుతుంది కన్ఫామ్గానే. ఇది డీజిల్ బండి అండి. మీకు బ్లూ కలర్ కూడా డీజిలే, మాన్యువల్ గేరు. ఇది కూడా డీజిలే, మాన్యువల్ గేర్ అండి. పెట్రోల్ వైట్ కలర్ ఇది. మీకు ఇప్పుడు వెస్ట్ బెంగాల్ చెప్పిందేమో మీకు పెట్రోల్, అది వైట్ కలర్ బండి. ఇది పెట్రోల్లోనే మనకి రెండు వేల పంతొమ్మిది ఏపీ రిజిస్ట్రేషన్ అండి బండి. ఇది వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. ఇది కూడా అది కూడా రెండు వేల పంతొమ్మిది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. ఇది రెండు వేల పంతొమ్మిది ఏపీ రిజిస్ట్రేషన్ అండి. ఇది లక్ష నాలుగు వేలు అయితే రీడింగ్ తిరిగింది. వైట్ కలర్ బండి. కస్టమర్ కూడా మన మెయింటెనెన్స్ కూడా బాగా చేశారు. బండి లక్ష నాలుగు వేలు తిరిగిందండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. కస్టమర్ రేట్ వచ్చి ఐదు యాభై చెప్తున్నారు. మీరు కారు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ మన దగ్గర ఉన్న cars ఇవ్వండి, పదిహేను కార్ల వరకు ఉన్నాయి. మిగతా ఒక ఆరు కార్లు అయితే అయిపోయినాయండి, అవి పక్కన పెట్టాం. అవి కూడా అయిపోయిన కార్లు. మనం ఇన్నోవా క్రిస్టా కూడా పెట్టడం జరిగింది, లాస్ట్ టైం చెప్పాను నేను. అది వచ్చేసి మనం పదహారు లక్షల పదిహేడు లక్షల యాభై వేలు చెప్పామండి. పదహారు యాభై దగ్గరికి అయితే మనకి కస్టమర్స్ అయితే మాట్లాడుకున్నారు, అంతా ఓకే అయిపోయింది. అది కూడా అడ్వాన్స్ ఇవ్వడం జరిగిందండి, పదివేలు పక్కన పెట్టారు అది కూడా. ప్రజెంట్ మన దగ్గర ఉన్న cars ఇవ్వండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్లు రేట్లన్నీ కూడా ఫైనల్ కదండి. ఏదైనా సరే మీరు కార్లు వచ్చి చూసుకోండి. అంత తర్వాత మీరు ఒకవేళ రేటు మీకు నచ్చిన రేటు మీకు బయట ఎంక్వైరీ చేసుకోండి. అంటే చాలామంది దగ్గర మీరు కార్లు చూస్తూ ఉంటారు కాబట్టి ఆ కార్లు మీ రేట్లు ఎలా ఉన్నాయో చూసుకుని ఇక్కడ కూడా మన దగ్గర కంపేర్ చేసుకుని బెస్ట్ బిగర్ బెస్ట్ రేట్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. ఏ కార్ అన్నా సరే మీకు క్వాలిటీ కూడా అన్ని చూసుకుని మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాం మేము. ఏమన్నా పెట్టుబడి ఉన్నా లేకపోయినా మీకు ఎలా ఉంది ఏంటనేది మొత్తం టోటల్గా నేను చెప్పడం జరుగుతుంది. మీరు అన్నీ చూసుకుని రేట్ అయితే మాట్లాడుకుని అయితే తీసుకోవచ్చండి. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.